గురుగారు మనకు ఆషాఢ మాస ప్రారంభ రోజుల్లోనే నవరాత్రులు కూడా రాబోతున్నాయి వారాహి అమ్మవారి నవరాత్రులు ఈ వారాహి అమ్మవారి నవరాత్రుల విషయానికి వస్తే చాలా మంది చేయకూడదు అసలు ఈ నవరాత్రులు ఎవరు పడితే వాళ్ళు అని చెప్పి పర్వాలేదు అమ్మవారికి చేసే ఆరాధనకు అమ్మవారికి ఎందుకు కోపం వస్తుంది ఎవరైనా చేయొచ్చు అని కొంతమంది అసలు ఏంటి ఎవరు చేయొచ్చు ఎవరు చేయకూడదు ఏ విధంగా చేయాలి చేయాల్సిన వాళ్ళు వాళ్ళని అడగాలపై మనం ఎవరైతే చెప్పారు వారిని ఎందుకంటే నేను అంటే చెప్తున్నాను నాకు తెలుసు అని కాదు జనరల్గా నేను పుస్తకం కానీ కొన్ని కొన్ని చూసి విషయాన్ని నేను ఏదైనా నేను చెప్తాను అంటే మా గురువు గారు చెప్పినటువంటి విషయం కానీ పద్నాలుగు నుండి నేను చూస్తూ ఉన్నా జనరల్గా ఈ రెండు వేల ఇరవై కరోనా నుండి వారాహి అమ్మవారికి సంబంధించి విపరీతమైనటువంటి మన మంచి అయినా చెడైనా స్ప్రెడ్ అవుతూ ఉంది అవునండి ఇప్పుడు గణపతి నవరాత్రులు ఉన్నవి దుర్గా నవరాత్రులు ఉన్నవి ఎట్ ద సేమ్ టైం వారాహి అమ్మవారి నవరాత్రులు ఇవి ఇప్పటికీ కూడా అమావాస్య అంటే గా ఏదో ఒక భూతం లాగే అనుకుంటాం అమావాస్య అంటే కేరళ సైడ్ కానీ అదేవిధంగా ఇంకా అటు తమిళ్ రిలేటెడ్ అమావాస్య రోజు వారికి ఎంతో శుభం ఈరోజు ఉపదేశం తీసుకోవడం కానీ ఈరోజు ఎక్కువగా అధిక సంఖ్యలో జపం చేయడం కానీ ఈరోజు విశేషమైనటువంటి పూజలు జరిపించడం కానీ వారు చేస్తూ ఉంటారు అంటే అప్డేట్ సో మనకు నెక్స్ట్ జనరేషన్ వరకు మనం మనకి ఏమవుతుందో ఇక చూడాలి ఎందుకంటే మనము ప్రతి పంచాంగానికి సంబంధించింది చంద్ర సిద్ధాంతము సూర్య సిద్ధాంతంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక జాతకరీత్యా ఎవరికైతే చంద్రుడు సరైనటువంటి స్థానంలో ఉండడు చంద్ర సూర్యులు కానీ చంద్ర రాహువులు కానీ చంద్రకేతువులు కానీ జాతకరీత్యా కలిసి ఉన్న అవి కొన్ని కొన్ని స్థానాలల్లో ఉండకూడని ప్రదేశంలో ఉన్న మ్యారిటికల్ లైఫ్ కానీ మనీ రిలేటెడ్ కానీ ఆరోగ్యపరమైనటువంటిది కానీ కోర్టు రిలేటెడ్ ఇబ్బందులు కానీ వస్తాయి సో వీరికి ఏం జరుగుతుంది ఈ అమావాస్య రోజు ఏదో ఒక భయం భయంగా అనిపిస్తుంది ఏదో తెలువ తెలువనే ఒక నెగిటివ్ వారి లోపల అయిపోతుంది అది అమావాస్య అమావాస్య అని చెప్పేసి సో మనకు అంటే రీత్యానే ఏదైనా ఉంటుంది వాస్తవానికి సో వారాహి అమ్మవారికి సంబంధించి ఈ మనకు ఆషాఢ మాసము మొదలుకొని తొమ్మిది రోజులు కూడా నవమి వరకు కూడా శుక్లపక్ష నవమి వరకు కూడా చేస్తారు దుర్గామాత మాసము గణపతి భాద్రపద మాసము సో ఇంకా మనకు తెలివని తెలివని కొన్ని పండుగలు కూడా రేపటి కాలంలో మనం చేసుకునేటువంటి పరిస్థితి ఉంది యూట్యూబ్ పుణ్యమాని నిజంగా అంటే కొన్ని మంచి ఉన్నవి కొన్ని చెడు ఉన్నవి సో చెడు వారిని తొందరగా జనాలు గుర్తించడం జరుగుతుంది అర్థం చేసుకోవడం పాయింట్ సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని కానీ ఇది ఇది విషయం అనేటువంటి వారిని కానీ కొంచెం లేట్గా కలుస్తారు ఎవరైనా అంటే విషయం ఉండేటువంటి వారిని ముందు ఆర్ఎంపీ డాక్టర్ని కలిసి ఒక పది ఇరవై సార్లు ఆర్ఎంపీ డాక్టర్తో ట్రీట్మెంట్ అయిన తర్వాత నీకు లేదమ్మా పెద్ద ఆసుపత్రికి వెళ్ళాలి అంటే అక్కడ వెళ్తారు అంటే చెప్తున్నా సో ఏదున్నా సబ్జెక్ట్ ఉండేటటువంటి వారిని వారిని కలిసి సమస్య గురించి మాట్లాడుకోవాలి వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి విషయం ఏమిటి అంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అంటే ఇంకా రేపటి కాలంలో ఇంకేమైనా కొత్త కొత్త విధానాలతో వచ్చేటువంటి వారు ఉంటారు అంటే లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించి కూడా ఉగ్ర రూపం సో లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఫోటో లేని ఇల్లు లేదు ఓకే వారాహి అమ్మవారికి సంబంధించి మేం కొందరు చేయాలి కొందరు చేయకూడదు అనే విధంగా కూడా చెప్తూ ఉన్నారు ఈ చేసే ప్రక్రియలో కూడా లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఒక తల్లి వారి ఇంట్లో అమ్మవారి ఫోటో పెట్టుకుంది చేసుకుంది వేసుకుంది నవరాత్రులు అయిపోయాయి అయిపోయాక ఆ ఫోటో ఆమెకు ఒక దయ్యంలాగా అనిపించిందో మరేమనిపించిందో గుడికి తీసుకొని వచ్చింది సంఖలో పెట్టుకొని నేను గుళ్ళో ఉన్నా కక్కడక్కడ గుడికి వెళ్ళిపోయింది రావి చెట్టు ఉంటుంది మా దేవాలయంలో ఆ రావి చెట్టు దగ్గర బోర్లు నుంచి పెట్టేసి అయింది మళ్ళీ అట్లా అట్లా తిరిగి వచ్చేసి తీర్థప్రసాదం తీసుకొని వెళ్ళిపోబోతున్నది అమ్మ ఆగండి అన్న ఏమో పట్టుకొచ్చారు ఫోటో ఏదని చెప్పన్న చెట్టు దగ్గర పెట్టాను నేను ఏమన్నా ఫోటో పగిలిపోయిందేమో ఇంట్లో చెప్తూ ఉంటారు కదా ఇంట్లో పగిలిపోయినావు కానీ నేను ఫోటోలు ఉంటే దేవాలయంలో పెట్టండి అని చెప్పి అయితే అక్కడి వెళ్ళి చూసేసరికి ఏంది వారాహి అమ్మవారు బాగుంది ఫోటో ఇదేందుకు ఇక్కడ పెట్టావమ్మా అన్న అమ్మ గురువుగారు తొమ్మిది రోజులు పూజ చేసిన తర్వాత అది ఇంట్లో ఉండకూడదని ఉండకూడదు అని చెప్పి అన్నారు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాను ఆమె మైండ్లో అది పెట్టేసుకుంది ఇక నేను ఏం చెప్పినా ఆమెకు నచ్చదుగా అంతే కదా నేను ఏం మాట్లాడాలి సరే అని చెప్పినా సపడే కోరుకున్నాను ఇప్పుడు ఆమె నేను కన్విన్స్ చేసి ఆ ఫోటో నేను ఇచ్చినా వేరే గుళ్ళో పెట్టొచ్చిపోయి అవును అదే చెప్తున్నా ఇప్పుడు అదే విషయం సో ఆ ఫోటోను శుభ్రపరిచి దేవాలయంలోనే ఒక దగ్గర పెట్టేసి పెట్టినాం ఏం చేస్తాం మరి ఎప్పుడైనా ఇంట్లో మన యొక్క పెద్దవాళ్ళు మన యొక్క అంటే ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నారు వివాహం జరిగింది వారి ఇంట్లో వారి అత్తగారు కానీ అత్తగారు కానీ ఆచారాలు మొదటి నుండి వచ్చేటువంటి ఆచారాలు ఏమిటి దీపావళి రోజు కేదారేశ్వర వ్రతాలు ఓకే ఇట్లనే శ్రావణ మాసంలో కొందరు సత్యనారాయణ వ్రతాలు చేసుకుంటారు అవును మా సంవత్సరానికి ఒకసారి కార్తీక మాసంలో కూడా దీపాదానాలు కానీ కార్తీక మాసంలో కూడా వ్రతాలు ఆచరిస్తూ ఉంటారు ఇలాంటి అంటే పైనుండి వచ్చేటువంటివి ఏవైతే ఉన్నాయో అవి మనం నిలబెట్టుకోవాలి కొత్తగా ఏమైనా ఉన్నట్టయితే అవి ఉపదేశం ద్వారానో ఎవరైనా గురువుల ద్వారానో మనం తీసుకొని కంటిన్యూ చేయాలి మళ్ళీ ఏదో నాకు ఈ సమస్య ఉంది ఎవరో చెప్పారు అని చెప్పి మనం చేసి సమస్య తీరిపోగానే విడిచిపెట్టకూడదు దుర్గా అమ్మవారు లక్ష్మీ అమ్మవారు లలితా త్రిపుర సుందరి అమ్మవారు వీరంతా ఏ విధంగానో వారాహి అమ్మవారు కూడా అంతే వన్స్ మనము పూజలో పూజ చేసుకున్నాము అన్నాము అంటే మన ఇంట్లోనే అమ్మవారి కదా అంతే కనుక ఏదో తొమ్మిది రోజులు పూజ చేసామా తీసేసామా ఎక్కడో పెట్టేశామా అని అట్లా పెట్టకూడదు ఒకవేళ అలాంటి సందేహం కానీ అలాంటి శంకు కానీ మీకుంటే ఫోటో పెట్టకండి ఓకే ఒక పీటను చక్కగా పెట్టేసి దక్షిణం వైపులో దానిపై ఒక బ్లూ కలర్ కానీ లేదా రెడ్ కలర్ క్లాత్ కానీ పరిచి కొంత బియ్యాన్ని పోసి దానిపై ఒక దీపారాధన పెట్టండి చక్కగా కింద ఒక ప్లేట్ కానీ తమలపాకు కానీ పెట్టేసి దానిపై దీపారాధన చేసి శ్రీ వారాహి మాతాయే నమహ అనుకోండి అమ్మవారి నూట ఎనిమిది వందలు చదువుకోండి సరిపోతుంది ఇప్పుడు నలుగురి కోసము మనం ఉండకూడదు మీ మనస్సు కావాలి మీ మనసులో అమ్మవారి యొక్క ధ్యానం కావాలి ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి ఉపవాసం ఉండాలి ఎలాంటి ఉపవాసము అలగడం చిన్నతనంలో అంటే ఉపవాసం అంటేనే అలక ఉపవాసం అంటేనే అలక ఏదో ఉపవాసం అంటే కాదు కదా చెప్తున్నా వినని మన చిన్నతనంలో సైకిల్ కానీ లేదా ఇంకేమైనా డ్రెస్ కానీ లేదా బర్త్డేకు కేక్ కటింగు అంటే ఏవైనా ఇలాంటివి కొన్ని కొన్ని విషయాలలో అమ్మనో నాన్నను అడిగితే డబ్బులు లేవని కానీ ఇప్పుడు అవసరం లేదని కానీ ఇలాంటివి వారు చెప్పినప్పుడు మనం అడుగుతాం వారిపై లేదు లేదు నాకు కావాలి అని కానీ లేదా ఒక్కరోజు మాట్లాడకుండా ఉండడము లేదా ఇంట్లో నుండి సం అవర్స్ బయట ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉండడము ఈ సందర్భంలో సరేతి ఇక వాని బాధ చూడలేకపోతున్నా కొనిస్తా అని చెప్పి తండ్రి అనడము అంటే ఈ విధమైనటువంటి ప్రియమైన అలక అంతే మనకు ఉపవాసం అంటే ఏదో ఇవాళ నేను శంకరునికి ఉపవాసం ఉన్నాను అని చెప్పాల్సిన అవసరం లేదు అలక మీ కోరిక ఏమిటి అదొకటి రెండవది మన కర్మ ఏదైతే ఉందో తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి మంచి చెడులను ఈ ఉపవాసం వల్ల కొంచెం మనం తక్కువ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది ఉపవాసం అంటే మౌనవ్రతం వాస్తవం మౌనంగా ఉండాలి ఎక్కువ మాట్లాడకూడదు అమ్మవారికి సంబంధించినటువంటి నామాలు చదువుతూ దానిమ్మకాయ చింతపండుతో చేసినటువంటి పులిహోర నిమ్మకాయతో చేసినటువంటి పులిహోర అదేవిధంగా వడపప్పు పానకము ఇవి అమ్మవారికి ఎంతో ప్రీతి ఈ తొమ్మిది రోజులు వీటినే ఒకరోజు దానిమ్మ పండు లేదా ఒకరోజు ఇట్లా నివేదన చేయడం వల్ల అమ్మవారు మురిసిపోతుంది అమ్మవారికి సంబంధించినటువంటి నూట ఎనిమిది నామాలు చదవండి ఎవరు ఎలాంటి మంత్రాలు చెప్పినా కూడా చదవకుండా మామూలుగా అమ్మవారు నూట ఎనిమిది నామాలు చదువుకోండి ఎన్నరా లలితా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క సర్వ సైన్యానికి అధ్యక్షురాలైనటువంటి వారాహి అమ్మవారు సో లలిత అమ్మవారే శక్తి అవును ప్రియమైనటువంటి తల్లి సో ఈ తల్లి కూడా అంతే సో ఎవరో ఏదో చెప్పారు ఉగ్ర రూపిణి అమ్మవారు అమ్మవారిని పెట్టుకోవద్దు ఇంట్లో అలాంటిది ఏదీ లేదు మీకు పెట్టుకోబుద్దు అయితే ఫోటో తెచ్చి పెట్టుకోండి చక్కగా పూజించుకోండి స్థాపన చేసుకోండి అమ్మవారి నామాలు చదువుకోండి ఈ తొమ్మిది రోజులు దీని తర్వాత ఈ యొక్క ఫోటోని మీ యొక్క పూజా మందిరంలో ఎక్కడైనా పక్కన పెట్టేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాన్ని చేసుకొని మీరు పూజ చేసుకుంటే సరిపోతుంది ఓకే అంతే గురుగారు ఆషాఢ మాసం ప్రారంభం అవబోతుంది మరికొద్ది రోజుల్లో ఆషాఢ మాసం యొక్క విశిష్టత ఏంటి మనకు రకరకాల విశేషాలు ఉన్నాయి ఆషాఢ మాసం మొత్తం తీసుకుంటే కూడా కానీ ఇది శుభకార్యాలకు పనికిరాని మాసం అంటారు కానీ దేవతారాధన విషయానికి సంబంధిస్తే మాత్రం చాలా రకాల విశేషాలు ఉన్నాయి అసలు ఏంటి విశిష్టత గురించి తెలియజేయండి ఆషాఢ మాసము కానీ మనకు అంటే ముఖ్యంగా మీరు అన్నటువంటిది శుభకార్యాలు ఉండవు అనేటువంటిది వ్యవసాయదారులకు సంబంధించి రైతే రాజుగా అని అనుకుంటూ ఉంటాం మనం కనుక ఇలాంటి రైతు సంబంధించినటువంటి ఈ నాట్లు వేయడం కానీ అంటే ఈ ఆషాఢ మాసంలోనే ఇవన్నీ జరుగుతాయి మృగశిర గారితే తర్వాత మనకు వచ్చేటువంటిది ఆషాఢ మాసం తులకరి చినుకులు కానీ ఈ యొక్క వ్యవసాయదారుల యొక్క పంట అందరూ ఆ బిజిల్లల్లో ఉంటారు కనుక ఈ ఆషాఢ మాసంలో ఎలాంటి శుభకార్యాలనేటువంటివి ఉండవు అదే శుభకార్యం సో రైతులు పండించేటువంటి ఆ యొక్క పంట అనేటువంటిది ఎన్నో ప్రదేశాలకు వెళుతూ ఉంటుంది ఎంతో మందికి భోజనం సో ఇదే సమయంలో భార్యాభర్తలు కూడా దూరం ఉండాలి అంటారు ఆషాఢం వచ్చింది అంటే కొత్తగా పెళ్ళైన కొత్తగా పెళ్ళైనటువంటి వారు ఒకటే గుమ్మంలో నుండి అంతా కూడలు నడవకూడదు అని చెప్పి కూడా అంటూ ఉంటారు ఇదే ఆషాఢ మాసంలో మనకు గురు పౌర్ణిమ ఇది ఎవరైనా ఉపదేశం పొందాలి అని అనుకునేటువంటి వారు కానీ కొత్తగా నేను మంత్రోపదేశం తీసుకోవాలి అని అనుకునేటువంటి వారు ఈ గురు పౌర్ణిమ రోజునాడు గురువు వద్ద నుండి ఆ యొక్క మంత్రాన్ని ఉపదేశం తీసుకొని జపాది కార్యక్రమాలు మొదలు పెడితే విశేషంగా దూసుకొని పోవచ్చును మంత్రసిద్ధి కలుగుతుంది అదేవిధంగా ఇంకొక అద్భుతమైన విషయం ఏమిటి అంటే వారాహి అమ్మవారి యొక్క గుప్త నవరాత్రుల ప్రారంభం ఇదే లో మనకు పాఠ్యము నుండి అమావాస తర్వాత నుండి తొమ్మిది రోజులు కూడా నవమి వరకు ఇదే ఆషాఢ మాసంలో ఇంకా విశేషం ఏమిటి అంటే బోనాలు హైదరాబాదులో ప్రతి ఆదివారము ఒక్కొక్క ఏరియాలో మన మల్కాజిగిరి అంటే జనరల్గా నేను ఉన్నది మల్కాజిగిరి కనుక చెప్తున్నాను మల్కాజ్గిరి కానివ్వండి అన్ని చోట్లల్లో ఒక్కొక్క ఆదివారము ఎంతో విశేషం ఒక్కొక్క ప్రాంతంలో ప్రాంతంలో కనుక ఇదే ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి కూడా మనకు వస్తుంది అవును ఇదే ఆషాఢ మాసంలో మనకు చతుర్మాస దీక్ష ప్రారంభం ఆ ఏది ఈ యొక్క ఆరవ తారీఖులో అది జరిగిన తర్వాత అప్పటి నుండే మనకు యొక్క చాతుర్మాస దీక్ష అంటే శుభకార్యాలు అనేటువంటివి ఎప్పుడూ ఉండవు కొంత మనము మన కర్మను క్లీన్ చేసుకోవాలి కర్మను శుద్ధి చేసుకోవాలి దానికోసం అని చెప్పి కొన్ని కొన్ని మాసాలు మనకు ఆ యొక్క భగవంతుని ఇచ్చినటువంటిది ఆషాఢ మాసం అంతేనే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతి ఈ సందర్భంలో యాగాలు కానీ దేవాలయ సందర్శనాలు కానీ లైక్ అంటే తిరుపతి కానీ శ్రీశైలం కానీ ఇలాంటివి దేవాలయాలకు వెళ్ళడాలు దర్శనాలు చేసుకోవడాలు రాబోయే శ్రావణ మాసము కార్తీక మాసము అంటే మధ్యలో భాద్రపద మాసము అదేవిధంగా మనకు ఆశ్వయు మాసాలు ఇవి వస్తూ ఉంటాయి కానీ శ్రావణము మళ్ళీ ఈ యొక్క మన కార్తీక మాసము ఈ మాసాలలో ఉండేటువంటి శుభకార్యాలు విశేషము అంటే ఒకవేళ ఆల్ ఆఫ్ సడన్గా భార్య అంటే ఒక ఒక మ్యారేజ్ చూసుకునేటువంటి సందర్భంలో ఆల్ ఆఫ్ సడన్గా ఇద్దరికిద్దరు నచ్చుకుంటారు అంతా ఓకే అవుతుంది ఒకవేళ ముహూర్తాలు చూద్దామనే సరికి ఏమిటి కొన్ని ముహూర్తాలు ఉండవు ఇప్పుడు మొన్న ఒక రీసెంట్గా జరిగినటువంటి సంఘటన ఏమిటి అంటే రెండు వేల ఇరవై రెండు నుండి కూడా ఒక అమ్మాయికి సంబంధాలు చూస్తున్నారు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు మూడేళ్ళు అయిపోయింది ఇరవై ఐదులో ఇప్పుడు ఒక సంబంధం సెట్ అయింది చూసేసరికి గురుమౌట్యం ఇప్పుడు ఆల్రెడీ ప్రజెంట్గా దీని తర్వాత ఆషాఢం దాని తర్వాత మళ్ళీ శ్రావణంలో నైట్ ముహూర్తాలు ఉన్నవి ఓకే ఈ ముప్పైవ తారీఖు జూలై ముప్పైవ తారీఖు నుండి ముహూర్తాలు ప్రారంభం సో ఈసారి ఉండేటువంటి ముహూర్తాలన్నీ కూడా రాత్రులు తెల్లవారుజామున ఉన్నది మ్యాక్సిమము ఈ ఉదయం ముహూర్తాలు చాలా తక్కువ ఉన్నాయి అంటే ఒకటికి ఒకటి మనకు కళ్యాణం వచ్చినా కక్క వచ్చినా ఆగదు అన్నట్టుగా ఒకటికి ఒకటి సంబంధం లేకుండా ఆలా సడన్గా సెట్ అయిపోతుంటాయి అయ్యో వివాహం సెట్ అవుతలేదు మా అమ్మాయికి అయ్యో వివాహం సెట్ అవుతలేదు మా అబ్బాయికి అని అనుకునేటువంటి వారు ఈ ఆషాఢ మాసంలో అమ్మవారి ఆరాధన దేవాలయ సందర్శనాలు తొలి ఏకాదశి రోజు పాటించవలసినటువంటి నియమాలు దీంతో పాటుగా మనకు ఇదే ఆషాఢంలో అమ్మవార్లకు సంబంధించి బోనాలల్లో ఎట్లా మనం పాలు పంచుకోవాలి అమ్మవారికి ఒడిబియ్యం ఎట్లా పోయాలి దీనివల్ల జరగాల్సినటువంటి శుభకార్యము తొందరగా జరుగుతుంది మనం ఇప్పుడు తెలుసో తెలియకనో కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటాం ఈ చేసినటువంటి ఇప్పుడు ఉదయం భోజ మనం టిఫిన్ చేసినా మధ్యాహ్నం భోజనం చేసినా సబ్ అవర్స్లో అరిగిపోతూ ఉంటుంది అంటే డైజెషన్ అవుతుంది ఏదో ఒక్కసారి దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోగానే సంవత్సరం పొడుగుతా మనకు శుభాలను ఇస్తాడా ఒక హోమం చేయగానే సంవత్సరం పొడుగుతా బాగుంటుందా ఈ హోమం అయ్యాక రెండో రోజు మూడో రోజో మీ కూతుర్ని కొట్టడము మీ కొడుకును కొట్టడము మీ భార్యతో గొడవ పెట్టుకోవడము లేదా ఎవరినైనా మోసం చేసేటువంటి ఆలోచన ఉండి ఎవరినైనా మోసం చేయడము ఇలాంటివి జరిగితే ఈ హోమం చేసుకున్నటువంటి ఫలితం ఎక్కడికి వెళ్తుంది ఉండదా అసలు ఫలితం ఎందుకుంటుందమ్మా ఎదుటి వ్యక్తి మనసును బాధ పెట్టినా కూడా అది మన అకౌంట్లో పాపమే ఖచ్చితంగా సో మంచి మనసును మించినటువంటి దేవాలయం లేదు ఇది గమనించుకోండి ఏదో లోపల ఒకటి బయటికి ఒకటి ఇవాళ రేపు అంతా అట్లనే ఉన్నది చూడ్డానికి బాగున్నారా విజిత గారు బాగున్నారా అని అంటాం ఎవరి మనసులో ఏముందో ఏం తెలియదు ఇప్పుడు చూడ్డానికి మొబైల్ ఫోన్ ఇది ఓకే ఇందులో ఉండేటువంటి సాఫ్ట్వేర్ కానీ ఇందులో ఉండేటువంటి యాప్స్ కానీ అది పాస్వర్డ్ ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది అవునా కాదు ఎవరి మనిషి లోపల మనసులో ఏదైతే ఉంటుందో అది వారికి మాత్రమే తెలుసు కనుక ఈ ఆషాఢ మాసం అంటే విశేషము ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం కావచ్చును అదేవిధంగా అమ్మవారికి ఒడి బియ్యాన్ని సమర్పించండి కుదిరితే ఈ ఐదు ఆదివారాలలో ఆదివారం కానీ శుక్రవారం కానీ అమ్మవారికి చక్కగా కూడా ఒక కేజీ బావు బియ్యాన్ని కలుపుకొని చక్కగా కూడా పసుపు బియ్యము గాజులు బొట్టుబిళ్ళలు చక్కటి అద్దము తిలకము వీటితో పాటుగా ఒక మల్లెపూలు ఒక చీర ఆ చీర కూడా చూడండి మంచిది తీసుకొని వెళ్ళండి ఎందుకు మంచిది అంటే ఇప్పుడు మీరు కట్టుకునేటువంటి విధంగా ఉండేటువంటిది అమ్మవారికి సమర్పించాలి ఏదో వంద రూపాయల్లో రెండు వందల్లో తీసేసుకొని ఇచ్చేసినా ఇబ్బంది లేదా ఇంట్లో ఎప్పటి నుండో ఉంది ఇది ఎవరు నచ్చట్లేదు చీర ఎవరికి కట్టుకోవాలన్నా ఇంట్రెస్ట్ లేదు తోషేయ్ అనేది అట్లా చేయకుండా మంచిది సాక్షాత్ అమ్మవారికి నేను సమర్పిస్తున్నా నీ కూతురుకైతే మీ తల్లికైతే మీరు ఏ విధంగానైతే సమర్పిస్తారో ఆ విధమైనటువంటి సారీని తీసుకొని చీరను ఆ యొక్క బియ్యంలో పెట్టి అమ్మవారికి పోయండి ఖచ్చితంగా శ్రావణ మాసంలో మీ కోరిక నెరవేరుతుంది ఎటువంటి కోరిక ఏదైనా మంచిది అది ఇందాక చెప్పా మన మనసు మీద ఆధారపడం మన బుద్ధి మంచి బుద్ధి మీ బుద్ధి భగవంతుడు చూస్తూ ఉంటాడు కనుక మంచి బుద్ధి అయి మీరు చేయండి ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది ఎక్కడైనా చిన్నగా గణపతి హోమం కానీ ఎక్కడైనా సంకల్పం ఒకవేళ చేస్తున్నారని వినబడితే మీకు తోచినటువంటి అమౌంట్ ఎంతో కొంత అక్కడ కట్టుకొని ఆ యొక్క హోమంలో మీ గోత్రనామాలు చేయించండి విశేషమైనటువంటి ఫలితం మీ సొంతం అంతే ధన్యవాదాలండి మహాదేవ మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తులు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి